Hi friends, welcome to Swaru's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లోనే సింపుల్గా చేసుకునే egg fried rice ఎలా చేస్తానో ఈ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఈ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఎలా చేస్తానో ఈ వీడియోలో ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఎలా అయితే పెట్టేసుకున్నాము. దాంట్లోకి కొంచెం తగినంత ఆయిల్ అయితే పోసుకుందాం. ఆయిల్ అయితే పోసాను కదండి, దీంట్లోకి ఒక 2 eggs అయితే బీట్ చేసుకొని వేసుకుంటున్నాను. 2 eggs అయితే వేసుకున్నాను కదా, దీని అంతటిని మంచిగా ఫ్రై చేసేసుకున్నాము. దీంట్లోకి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇదంతా మంచిగా ఫ్రై అవ్వాలండి. ఓకేనండి, ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయింది కదా, దీని అంతటిని ఒక పక్కకు తీసేసుకుందాము. తీసేస్తున్నానండి. ఓకేనండి, దీంట్లోకైతే మొత్తం తీసేసేసుకున్నాను. మరలా దాంట్లోకి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ అయితే మంచిగా హీట్ అయింది. దీంట్లోకి పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాము. అలానే కరివేపాకు కూడా వేసేసుకుందాము. పచ్చిమిర్చి కరివేపాకు అయితే మంచిగా వేగాలండి. ఓకేనండి, ఇదంతా మంచిగా ఫ్రై అయిపోయింది కదా, దీంట్లోకి మనకి సరిపడా రైస్ అయితే వేసేసుకుందాము. ఇదంతా మంచిగా మెలుపుకోవాలండి. ఓకేనండి, ఇదంతా మెత్తగా వేసుకున్నాను కదా, ఇదంతటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి రైస్ అంతటిని. దీంట్లోకే సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసాను. అలానే కొంచెం స్పైసీకి సరిపడా కారం కూడా వేసానండి. పచ్చిమిర్చి అయితే వేసాను కదా, అందుకనే నేను కొంచెమే వేసాను కారము. కొంచెం మసాలా పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను.
కారం అలాగనే కొంచెం మసాలా అయితే వేసాను కదండి. ఇవన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ మంచి ఫ్రై అవుతున్నాయి కదా, ఈ ఫ్రై అవుతుండగానే మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఈ egg కూడా వేసేసుకుందాం, ఎగ్ ఫ్రైని కూడా. ఓకేనండి, egg ఫ్రై కూడా వేసేసాం కదా, దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసేసుకుందాము. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకి ఫ్రైడ్ రైస్ అనేది మంచిగా వస్తుందండి. ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి అంత టేస్ట్గా వస్తుంది ఫ్రైడ్ రైస్ అనేది. దీంట్లోకి సోయా సాస్ అయితే వేస్తున్నాను. అలానే వెనిగర్ కూడా వేస్తున్నాను. దీని అంతటిని హై ఫ్లేమ్లో అయితే ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చివరిగా దీంట్లోకి కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో రెండు కోడిగుడ్లు ఉంటే చాలు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే జరగాలండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి రైస్ ఎంత మంచిగా ఫ్రై అవుతుందో మనకి ఫ్రైడ్ రైస్ కూడా అంతే మంచిగా ఉంటుంది తినడానికి కూడా. ఓకేనండి, చూసారు కదా, ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి. మీకు ఈ ఫ్రైడ్ రైస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.